హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు మనం kidney stones వలన పెయిన్ ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. ఇది మన లెఫ్ట్ సైడ్ కిడ్నీ, ఇది యూరినరీ ట్రాక్ట్. దీన్నే మనం Telugu లో మూత్రనాళం అంటాం. మీరు చిన్నప్పుడు చదువుకునే ఉంటారు, లెఫ్ట్ సైడ్ కిడ్నీ కన్నా రైట్ సైడ్ కిడ్నీ కొంచెం చిన్నగా ఉంటుంది. అలా ఎందుకు ఉంటుందో తెలుసా? ఒకవేళ మీకు తెలుసుంటే వీడియో అయ్యే లోపల కామెంట్ లో రాయండి. మీకు తెలియకపోతే నో ప్రాబ్లం, నేనే ఈ వీడియో లాస్ట్ లో చెప్తాను. ఓకే, ఇక టాపిక్ లోకి వస్తే యాక్చువల్ గా kidney stones 5 types. Number 1 calcium oxalate stones, number 2 phosphate stones, number 3 cystine stones, number 4 urate stones, number 5 struvite stones. ఈ 5 టైప్స్ లో ఎక్కువగా మన బాడీలో ఈ కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ రెడీ అవుతాయి. కిడ్నీ లోపల భాగం ఇలా ఉంటుంది. ఈ నాళాన్ని రెనాల్ ఆర్టరీ అంటారు. ఈ నాళం ద్వారానే మన చెడు రక్తం అనేది మన కిడ్నీ లోపలికి వస్తుంది. ఈ ప్లేస్ మొత్తాన్ని కార్టెక్స్ అంటారు. ఈ కార్టెక్స్ లోనే మన బ్లడ్ మొత్తం శుభ్రం అవుతుంది. ఇక్కడ ఉంది చూసారా, ఈ నాళాన్ని రెనాల్ వెయిన్ అంటారు. దీని ద్వారా శుభ్రమైన రక్తం కిడ్నీ నుంచి పెద్ద రక్తనాళంలోకి, పెద్ద రక్తనాళం నుంచి మన హార్ట్ కి, హార్ట్ నుంచి మన బాడీ పార్ట్స్ అన్నిటికీ రక్తం అనేది సరఫరా అవుతూ ఉంటుంది. ఇలా మనం బ్రతికినంత కాలం రెస్ట్ లేకుండా గుండెకి మన కిడ్నీకి మధ్యలో ఈ ప్రాసెస్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఈ ప్లేస్ మొత్తాన్ని రెనాల్ మాడ్యులా అంటారు. ఈ మాడ్యులాలో మీరు గమనిస్తే ఈ చిన్న చిన్న ప్లేసెస్ ని రెనాల్ పిరమిడ్స్ అంటారు. ఈ పిరమిడ్స్ ద్వారానే మన బ్లడ్ లో ఉన్న వ్యర్థాలన్నీ యూరిన్ లా కన్వర్ట్ అయ్యి మూత్రనాళంలోకి వెళ్తాయి. ఈ కన్వర్ట్ అయ్యే ప్రాసెస్ లో మన బ్లడ్ లో గనుక కాల్షియం, ఆక్సలేట్ ఇంకా ఫాస్ఫేట్ అనే ఎలక్ట్రోలైట్స్ ఎక్కువగా ఉన్నా లేదా యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా kidney stones ఏర్పడతాయి. మీకు అర్థమైందా? ఇలా ఏదైతే మనం చెప్పుకున్నామో పిరమిడ్స్ తర్వాత స్టోన్ అనేది ఏర్పడుతుంది. అలా ఏర్పడిన స్టోన్ మెల్లమెల్లగా జరుగుతూ జరుగుతూ మన మూత్రనాళానికి అడ్డంగా నిలబడిపోతుంది అనమాట వచ్చి. ఇప్పుడు అసలైన సమస్య స్టార్ట్ అవుతుంది. ఎందుకు? ఇప్పుడు మూత్రనాళానికి అడ్డంగా స్టోన్ నిలబడింది అంటే ఏదైతే మూత్రం బయటికి రావాలో దాన్ని కిడ్నీలోనే స్టాప్ చేస్తుంది ఆ స్టోన్ అనేది. అప్పుడు ఏమవుతుంది? నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది పేషెంట్. యాక్చువల్ గా మన మూత్రనాళం సైజు జస్ట్ 4 mm మాత్రమే. కిడ్నీలో రెడీ అయిన స్టోన్స్ 4 mm కన్నా చిన్నవిగా ఉంటే మన మూత్రం ద్వారా బయటకు వచ్చేస్తాయి. కానీ 4 mm కన్నా పెద్దవిగా ఉంటే మాత్రం మన మూత్రనాళంలో ఇరుక్కుపోతాయి. మూత్ర విసర్జన చేసే ప్రతిసారి మూత్రంతో పాటు ఈ స్టోన్ కూడా కిందకి రావడానికి ట్రై చేస్తుంది. ఆ కిందకి రావడానికి ట్రై చేసిన ప్రతిసారి పేషెంట్ అయితే నరకాన్ని చూస్తాడు. ఈ స్టోన్స్ ఏవైతే ఫామ్ అవుతాయో అవన్నీ కూడా ఒకే సైజు లో ఉండవు, డిఫరెంట్ సైజెస్ లో ఉంటాయి, డిఫరెంట్ షేప్స్ లో ఉంటాయి. కొన్ని కొన్ని అయితే చాలా కూసుగా కూడా ఉంటాయి. ఎగ్జాంపుల్ నేను ఒక ఉదాహరణ ఇస్తాను మీకు. అదేంటంటే ఒక కాసురాయిని తీసుకోండి. కాసురాయి ఎలా ఉంటుంది? ఒకే షేప్ లో ఉంటుంది, అది డిఫరెంట్ షేప్ లో ఉంటుంది. దాంట్లో కూసుగా ఉండే కాసురాయిని తీసుకొని మీ స్కిన్ పైన పెట్టి ఇలా గీయండి, ఎంత పెయిన్ వస్తుంది. అది కూడా మన స్కిన్ అనేది చాలా మందంగా ఉంటుంది అనమాట. ఇంత మందంగా ఉన్న స్కిన్ పైన మీరు పైన పెట్టి గీస్తే అంత పెయిన్ వచ్చినప్పుడు ఈ వచ్చే పెయిన్ కి 100 రెట్లు ఎక్కువ పెయిన్ ఆ కిడ్నీ స్టోన్ కదిలినప్పుడు వస్తుంది పేషెంట్. ఎందుకు? మన లోపల బాడీ పార్ట్స్ అన్ని చాలా సెన్సిటివ్ గా ఉంటాయి. ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుందంటే దేవుడా ఈ లైఫ్ నాకు వద్దురా అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుంది. యాక్చువల్గా నేను చెప్పడం కన్నా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళలో ఈ కిడ్నీ సమస్యతో బాధపడిన వాళ్ళున్నా లేదా ప్రజెంట్ బాధపడుతూ ఉన్నా వాళ్ళని ఒకసారి మీరు అడగండి, వాళ్ళైతే మీకు ఇంకా క్లియర్ గా చెప్తారు ఈ పెయిన్ గురించి. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అదేంటంటే సార్ మేము చాలా చోట్ల విన్నాం 5 mm నుంచి 9 mm స్టోన్ కూడా ఎటువంటి సర్జరీ అవసరం లేకుండా ఈజీగా బయట వచ్చేస్తుంది అనేసి. ఎస్, మీరున్నది 100% కరెక్టే. 5 mm నుంచి 9 mm స్టోన్ కూడా ఈజీగా బయట వస్తుంది. కానీ ఎప్పుడు అలోపతిక్ మెడిసిన్స్ లో కానీ Ayurvedic మెడిసిన్స్ లో కానీ కొన్ని స్టోన్ కరగడానికి మెడిసిన్స్ ఉంటాయి. అటువంటి మెడిసిన్స్ కానీ పేషెంట్ తీసుకొని వాటర్ ఇంటేక్ అనేది బాగా తీసుకున్నప్పుడు ఈ స్టోన్స్ కిడ్నీలోనే డిజాల్వ్ అయిపోతాయి, అంటే కిడ్నీలోనే కరిగిపోతాయి. కరిగిపోయి మన యూరిన్ ద్వారా బయట వచ్చేస్తాయి. Kidney stones ద్వారా పెయిన్ ఎందుకు వస్తుందో మీకైతే చాలా క్లియర్ గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.